Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఇండస్ట్రీలో ఒక ఆనవాయితీ ఉంది, విలన్ వేషాలు వేసేవాడికి విలన్ టైపే ఇస్తారు,
హ్మ్.
పేతాస్ చేసేవాడికి పేతాసే ఇస్తారు. ఆ టైంలో నేను నెంబర్ 1 స్టాంచి విలన్గా ఉన్నప్పుడు రామారావు గారు నాకు ఉమ్మడి కుటుంబంలో మోస్ట్ ప్యాథటిక్ క్యారెక్టర్ ఇచ్చాడు.
హుహు.
అది నలుగురు ఉమ్మడి కుటుంబం అని నలుగురు బ్రదర్స్ సబ్జెక్ట్ అది. దాంట్లో నేను సెకండ్ బ్రదర్, ఫస్ట్ బ్రదర్ రేలంగి గారు, సెకండ్ బ్రదర్ నేను, థర్డ్ బ్రదర్ ప్రభాకర్ రెడ్డి గారు, ఫోర్త్ రామారావు గారు. ఇలా అయ్యేదానికి నేను సెకండ్ వేస్తానండి అన్నాను ఆయనతో. మళ్ళీ నువ్వు థర్డ్ విలన్ కదా థర్డ్ అన్నాడు.
ఆ!
కాదండి, నేను పేతాస్ బాగా చేస్తానండి నేను, కాబట్టి నేను అతడు పల్లెటూరు చేసిన వాడిని, నేను మనందరం పల్లెటూరు చేసాము, పల్లెటూరు దగ్గర న్యాచురల్గా చేస్తాను. మీకు నా మీద అనుమానంగా ఉంటే ఒక 2 రోజులు టెస్ట్ చేయండి, బాగపోతే తీసేయండి, మీరేమనుకో అంటే సరే ఆయన మీద నా ఇంత ఇదిగా చెప్తున్నాడు కాన్ఫిడెన్స్ అట్టు పెట్టుకుని, సరే నీకే ఇస్తాను, నువ్వు కోరుకుందే ఇస్తున్నాను.
హ్మ్.
ఆ వేషం కన్నా ఫెయిల్యూర్ అయిందంటే picture failure. It's pivotal role ఆ పిక్చర్కి, ముఖ్యమైన పాత్ర. అప్పుడప్పుడు నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు నా దగ్గర వస్తుంటే నేను నుంచి మనం అప్పుడప్పుడు డిస్కస్ చేసుకుందాం అమ్మా, నేను తప్పకుండా వస్తానండి అని అన్నాను. కానీ నిజంగా ఒకరోజు కూడా లేదంటే ఆయన షూటింగ్లకి ఆయన వెళ్ళేవాడు, నా షూటింగ్లకి నేను వెళ్ళేవాడిని.
<chuckles> హ్మ్.
అయ్యేసరికి పిక్చర్ పూర్తయింది. ఫస్ట్ కాపీ ఆ నైట్ ఆయన చూసుకున్నాడు. చూసుకుని పొద్దున్నే కారు పంపించాడు నాకు.
హ్మ్.
కారు పంపించి, ఏంటి కారు పంపించాడు, రాత్రి పిక్చర్ చూశాను కదా, ఒకవేళ నా వేషం బాగోలేదా ఏమంటాడో అని చెప్పి నేను బ్లింక్గానే వెళ్ళాను.
ఆహా!
వెళ్ళి ముందు అక్కడ కూర్చున్నాను. ఆయన గుమ్మనంగా ఉండి ఏం మాట్లాడతలేదు.
హ్మ్.
ఏంటి ఏం మాట్లాడతలేదు ఈయన అనుకుని నిదానంగా అన్నయ్య అన్నయ్య అని పిలిచాడు. ఏంటి అన్నయ్య పిలిచాడు అన్నయ్య గుమ్మనంగా నా దగ్గరికి వస్తున్నాడు. ఏంటి వస్తున్నాడు, నచ్చలేదు అన్నది అని ఏమంటాడో అని అంటాడో బ్లింక్ అవుతున్నాను. వచ్చి అలా కావలించుకున్నాడు.
I'm the first person to congratulate you. రాత్రి పిక్చర్ చూశాను, అద్భుతంగా వచ్చిందండి ఈ క్యారెక్టర్. ఇదే మాట అన్నాడు. నిజానికి నేను కూడా అలా చేయలేదేమో, అంత న్యాచురల్గా అంత బాగా చేసిన క్యారెక్టర్, మీకు నేను వంక పెట్టేవాడు లేడు అని ఆ క్యారెక్టర్ ఆయన మెచ్చుకున్నాడు దానికి. ఆ విధంగా దాని తర్వాత ఇక చాలా పిక్చర్లు, శారదని, అత్తగారు కొత్త కోడలని, ఇలాంటి సోషల్లో ప్యాథటిక్ రోల్స్ కూడా రావడం బిగిన్ చేసి, అంటే ఓ టైప్ ఆఫ్ క్యారెక్టర్ రోల్స్ కూడా వస్తాం బిగిన్ చేసి ఆ విధంగా వచ్చాయి. అక్కడి నుంచి సరే ఓల్డ్ రోల్స్లో కూడా విలన్ నాకు ఈజీ కదా చేయటం, నాకు మోసం తెలుసు మనిషిని. అది అయిపోయిన తర్వాత కామెడీ రోల్స్, కామెడీ కూడా చేయాలి నేను అనుకునేవాడిని. ఇలా ఉండగా దేవుడు చేసిన మనుషుల్లో కృష్ణ కామెడీ టైప్ ఆఫ్ పాత్ర ఇచ్చాడు. అది బాగా పండింది. ఎంత పండిందంటే ఆ రాత్రి రంగారావు గారు ఆ పిక్చర్ చూశాడట, ఆయన కూడా ఉన్నాడు పిక్చర్లో.
ఓకే.
చూసి రాత్రి అనుకున్నాడు, అద్భుతంగా ఫీల్ అయిపోయాను నేను, సత్యనారాయణ ఎక్కడా సరే నేను కంగ్రాచులేషన్స్ చెప్పి రావాలని పొద్దున్నే విచారించానంట. నేను బలానా విక్రమ్ స్టూడియోలో ఉన్నాను, అతను షూటింగ్లో ఉన్నాడు. నేను వైహన కాలేజ్కి వచ్చాడు. నేను అప్పుడే మేకప్ సెట్లోకి వెళ్ళబోతున్నాను. కారపేట సత్యనారాయణ రావాయన్నాడు. Sir, as an artist I want to congratulate you అన్నాడు. దేనికి సార్ అన్నాడు. రాత్రే దేవుడు చేసిన పిక్చర్ చూశాను, దేవుడు చేసిన మనుషులు, ఇదే మాట పిక్చర్ నా లైఫ్లో నాకు సెకండ్ మార్క్ ఇదే, నాకు ఎప్పుడు నేను ఫస్ట్ మార్కులో ఉండేది, నన్ను కూడా కొంచెం నీ ముందు నేను కనపడతలేదు, అందుకు నేను నీకు కంగ్రాచులేషన్స్ చెప్పాల్సి వచ్చాను. చెప్పాను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోయాడు. మరి ఆ టైంలో నేను ఇప్పుడే బట్టి రైజ్ అవుతున్న టైంలో మరి అంత గొప్ప ఆర్టిస్ట్ వచ్చి చెప్పాడంటే సామాన్యమైన కాంప్లిమెంట్ కాదు అది. ఆ విధంగా ఇక అక్కడి నుంచి అప్పుడప్పుడు comedy roles, comedy comedy villain, comedy comedy villain అవి కూడా రావటం బిగిన్ చేసాయి. ఆ విధంగా కామెడీలో కంటే అయ్యాను.